హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మొన్న మామ వాళ్ళ ఇంటికి కర్నూలుకి అయితే వచ్చానని చెప్పాను కదా. సండే రోజు అనమాట. సాటర్డే ఈవినింగ్ బయలుదేరాం. సండే రోజు అక్కడే గడిచింది. ఎలా గడిచింది, ఏం చేసుకున్నాం అన్నది వీడియోలో అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, మార్నింగ్ పొద్దున్నే లేవగానే ఫోన్ పట్టుకొని వచ్చాను. మా పాప, మా అమ్మ ఇక్కడ మా మరదల రూమ్లో అయితే పడుకున్నారనమాట. ఇంకా బాబు ముందే లేచాడు, పాపను లేపుదామని వచ్చాను నేనైతే. ఇంకా బొమ్మను పట్టుకొని పడుకుందనమాట, మా మరదల బొమ్మ అదైతే. తనదే రూమ్ అనమాట ఇది. మా మరిదికి ఇంకో రూమ్ ఉంది, తన రూమ్లో మేము పడుకుంటిమి. ఇంకా సండే అంటే నాన్ వెజ్ ఉంటుంది కదా, అందుకే మా అమ్మ వాళ్ళు మసాలా రెడీ చేసుకుంటా ఉన్నారు. మేమైతే బయటికి వచ్చాము చూడండి. ఇంకా బయటికి రాగానే కొద్దిగా సిటీ అంటే ఇరుకుగా ఉంటుంది అనుకోవచ్చు, కానీ మా మామ కొద్దిగా ఓపెన్ ప్లేస్లో ఉండే ఏరియాలో అయితే స్థలం తీసుకొని ఇల్లు కట్టించారనమాట. మా మామ మా మరిది అయితే వెజిటేబుల్స్ కోసం మార్కెట్కి వెళ్ళారు. ఇంక ఇక్కడ వేప పుల్లలు తీసుకొచ్చారు పళ్ళు తోముకోవడానికి. ఇంకా వేప పుల్లలు తీసుకొని రుద్దుకుంటూ క్రికెట్ ఆడతామని చెప్పారు పిల్లలైతే. చూడండి, మా ఆయన, నా కొడుకు, మా మరిది అనమాట. మా మామయ్యకి ముగ్గురు పిల్లలు. ఇదే ఇల్లు చూడండి, పైనుంచి కింది వరకు. వీడైతే చిన్న మరిది అనమాట. మా మామకి ముగ్గురు, ఫస్ట్ బాబు, తర్వాత పాప, మధ్యలో మళ్ళీ వీడు లాస్ట్ అనమాట. వీడికి మా పాపకి ఒక్కరోజు డిఫరెంట్ అంతే. 27 డిసెంబర్ వాడు పుట్టాడు, 28 మా పాప పుట్టింది. ఒక్కరోజే డిఫరెంట్ అంతే. చూడండి, కొద్దిగా ఓపెన్ ప్లేస్ బాగుందనమాట. ఇక్కడ విశాలంగా ఉండాలనేసి మా మామ ఇక్కడ తీసుకొని ఇల్లు కట్టించాడు. ఇంకా మామూలుగా అంటే విలేజ్లో మనం వేప పుల్లలతో రుద్దాల్సింది, కానీ సిటీలో రుద్దుతున్నాం. బాగా ఫన్నీ ఉంది కదా. ఇంకా మా ఆయన తీసుకొచ్చాడు కదా, చాలా రోజులు అయింది రుద్ది అనేసి నేను కూడా వేప పుల్లతోనే పళ్ళు అయితే రుద్దాను. వాడు చూడండి, మా చిన్న మరిది వీడియో తీస్తుంటే పక్కకు వస్తున్నాడు. ఇంకా కొద్దిసేపు అయితే క్రికెట్ అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా మా ఆయన కూడా పిల్లలతో ఆడుకుంటున్నాడు. మా పాప, మా మరిది, బాబు, మా ఆయన కలిసి ఆడుకుంటూ ఉంటే నేను ఇంకా వ్లాగ్ తీసుకుందామని లోపలికైతే వచ్చాను. ఇక్కడ ఉగ్గాని కోసం ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నారు మా అమ్మ, మా అత్త. పిల్లలకైతే టీ బిస్కెట్స్ అయితే ఇచ్చాను, తినుకుంటా ఉన్నారు చూడండి. మా అత్తనే పెట్టింది టీ, నేను జస్ట్ సర్వ్ చేశాను అంతే. ఇంకా ఉగ్గాని అయితే రెడీ చేస్తున్నారు. అలాగే చిత్రాన్నం కూడా, ఉగ్గాని చిత్రాన్నం అయితే టిఫిన్ కోసం అనమాట. మా అమ్మ కలుపుతా ఉంది, మా అత్త తిరువాతకి వేసి ఇచ్చింటే ఇంకా మా అమ్మ కలుపుతా ఉంది. ఒక్కొక్కరు ఏదో ఒకటి, ఇంకా ఒక్కొక్కరు ఒక పని చేసుకుంటాం కదా అందరం కలిస్తే. ఇంకా ఒక పక్క వెళ్ళి టిఫిన్ చేస్తుంటే పిల్లలేమో టీవీ చూసుకుంటూ కోయిలా ఓయ్ కోయిలా పాటకైతే డ్యాన్స్ చేసుకుంటూ ఉన్నారనమాట టీవీలో చూస్తూ. ఎక్కడికైనా వచ్చామంటే పిల్లలు పిల్లలు బాగా సరదాగా ఆడుకుంటారు. మనలాగే మనం అందరం మాట్లాడుకుంటాం కదా, అలాగే పిల్లలు కూడా బాగా ఆడుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. నేనైతే బజ్జీలు అయితే వేస్తున్నాను ఇక్కడ, మిరపకాయ బజ్జీలు, ఆనియన్ బజ్జీలు అయితే వేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయింది. ఇంకా అందరం అయితే కూర్చొని తింటామన్నమాట. అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాము. ఉగ్గాని, చిత్రాన్నం, బజ్జీలు, పప్పుల పొడి, ఆనియన్స్ లెమన్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా పిల్లలు తిన్న తర్వాత మేము పెద్దోళ్ళం అయితే తింటాం. ఫస్ట్ పిల్లలకి, ఇంకెందుకంటే పిల్లలు ఎక్కువసేపు ఉండలేరు కదా అనేసి ఫస్ట్ పిల్లలు తిన్న తర్వాత మేము కూడా తినేసాం.
తినేసిన తర్వాత ఇంకా పైన మా అవ్వ మా తాత అయితే ఉంటారండి. ఇంకా నైట్ మేము లేట్ వచ్చాం కదా, పలకరియడానికి వెళ్ళలేదని పైకి అయితే వచ్చి మాట్లాడదాము, కాసేపు పలకరించిపోదామని వచ్చాం పైకి అయితే. మా ఆయన చూడండి మా అవ్వతో మాట్లాడుతూ ఉన్నా, నేనైతే వీడియో తీసుకుంటానని. ఈ టీవీ అయితే మా అవ్వ మా తాత కోసం. ఇంకా పిల్లలు అయితే పైన కూడా ఆడుకుంటా ఉన్నారు. వీడు చూడండి ఎగురుతూ ఉన్నాడు మంచం మీద. మా వాడు సిత్తలో ఫస్ట్ రకం, బాలర్ భలే చేస్తాడు వాడు, ఎంత చెప్పినా వినడు. ఇంకా మా తాత అయితే ఇక్కడ పడుకున్నాడు, అందుకే వీడియో సరిగ్గా తీయలేదు. ఇంకా కిందికి వచ్చాను. కిందికి వచ్చి ఇంకా నాన్ వెజ్ కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేశారు. చికెన్ అయితే ఇంకా మా మామ చాలా తీసుకొచ్చాడు. ఎవరైనా వచ్చారంటే మా మామ ఇంకా అన్నీ తీసుకొస్తాడు అనమాట, ఎక్కువ ఎక్కువ తీసుకొస్తాడు. పిల్లలు వచ్చేది ఎప్పుడో ఒకసారి కదా, కడుపు నిండా తింటారు ఇంకా ఇంటికి వచ్చినాక అనేసి అన్నీ తీసుకొచ్చాడు. ఇంకా నేనైతే బిర్యానీ చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కరు ఒక ఐటెం చేస్తామన్నమాట. మా అత్తేమో చికెన్ ఫ్రై చేసింది, ఇంకా అమ్మేమో ఒక పక్క చికెన్ కర్రీ పెట్టింది. నేనైతే ఇది బేసన్లో ఉన్న చికెన్ అయితే బిర్యానీ కోసం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టాలి దాన్ని. ఇంక ఇక్కడైతే అమ్మ చికెన్ కర్రీ పెట్టింది. ఇంకా వీళ్ళదంతా అయిపోయినాక నేను బిర్యానీ స్టార్ట్ చేస్తానమాట. నాకు 2 గ్యాసులు కావాలి, ఎందుకంటే ఒక పక్క రైస్ ఉడకబెట్టుకోవడానికి, ఒక పక్క చికెన్ కొద్దిగా ఫ్రై చేయడానికి అనమాట. చూడండి నేనైతే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అన్నీ మసాలాలన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఈ చికెన్ కర్రీ అయిపోయిందంటే, వాళ్ళ భాగం అయిపోయిందంటే నేను బిర్యానీ చేస్తానని చెప్పేసి ఇంకా వాళ్ళది అయిపోయినాక బిర్యానీ అయితే పెట్టేసాను. చూడండి రైస్లో మొత్తం బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసేసి సాల్ట్, నిమ్మరసం అన్నీ వేసి ఇంకా పెట్టేశాను అనమాట. ఒక పక్క దమ్ చేయడానికి ఇంకొక పెద్ద పాత్ర పెట్టుకున్నాను చూడండి ఇక్కడ. ఇంకా ఫ్రిడ్జ్లో చికెన్ అయితే బయటికి తెచ్చుకున్నాను. ఇంకొక పక్క రైస్, ఒక పక్క దమ్ కోసం ఇంకో పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయిస్తాను. స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్ ఉంటుంది. మనం ఆల్రెడీ మ్యారినేట్లో వేస్తాంలేండి చికెన్లో, కానీ ఇందులో కూడా ఆయిల్లో వేయించామంటే స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా అలా వేయించేసి చూడండి మా అమ్మ మా అత్త అయితే చేసేసారు చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ రెండు రెడీ అయిపోయాయి. ఇంకా బిర్యానీ చేశానంటే తినేయడమే. ఇంకా నేనైతే ఇంకా బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాను చూడండి. ఒక పక్క చికెన్ కొద్దిగా ఫ్రై చేస్తానన్నమాట, ఎందుకంటే ఒకటేసారి దమ్ పెట్టామంటే కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటుందేమో అని నా డౌట్, నాకైతే అట్లా అనిపిస్తుంది. అందుకే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసేస్తాను అందులో. చూడండి ఇంకా మొత్తం రెడీ అయిపోయాయి. వేడి వేడిగా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, పెరుగు రైతా, కలర్ఫుల్గా ఉంది కదా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయితే అయిపోయాయి. ఇంకా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా వైట్ రైస్ కూడా కొంచెం పెట్టింది మా అత్త మా మామ కోసం, కొద్దిగా వైట్ రైస్ కూడా తింటాడనేసి. చూడండి అందరం కూర్చొని ఇంకా సర్వ్ చేసుకుంటా ఉన్నాం చికెన్ కర్రీ. ఇంకా అన్నీ ముందర పెట్టుకొని తినాలి, ఇంకా నోరు ఊరుతుంది. మీరు ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం కామెంట్ చేయండి, వచ్చేయండి మా ఇంటికి. ఇంకా నేను తినేసానులేండి, నేను తినేటప్పుడు వీడియో తీయలేదు, కొద్దిగా ఫోన్ తినేటప్పుడు చూస్తే మా మామ అడుస్తాడని భయం మాకు కొంచెం, అందుకే వీడియో తీయలేదు. తినేసాక తీస్తూ ఉన్నాను అనమాట. అందరం కలిసి కూర్చొని తింటా ఉన్నాం చూడండి.
పిల్లలైతే తినేసారు ముందు, ఇంకా పిల్లలకు పెడతాం కదా, వాళ్ళైతే తినేసి కూర్చుంటే ఇంకా మేమందరం కలిసి తింటా ఉన్నాం అనమాట. మా నాన్న అయితే లేట్ వచ్చాడు, 4 అయింది. ఇంకా వచ్చిన తర్వాత తింటా ఉన్నాడు అనమాట. వచ్చి మళ్ళీ వెళ్ళారులేండి, ఊరికి వెళ్ళి మళ్ళీ వచ్చాడనమాట. ముందు రోజే వచ్చాడు ఊరికి, మళ్ళీ తర్వాత కర్నూలుకి వచ్చేసాడు. ఇంకా తిన్న తర్వాత క్రికెట్ చూసుకుంటా ఉన్నారు కొద్దిసేపు, పిల్లలు కూడా బయట ఆడుకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే ఫ్రెష్ చేయించి స్నానాలు చేయించి రెడీ చేశాను. మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట రిటర్న్ నంద్యాలకి. ఇంకా వాళ్ళని రెడీ చేసినా కూడా కొద్దిసేపు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా పోయేంత వరకు ఆడుతూనే ఉంటారు కదా పిల్లలు. మా పిల్లలైతే అంతేనండి, ఇంకెక్కడికన్నా వచ్చినామంటే ఇంకా ఆడుతూనే ఉంటారు పోయేంత వరకు. వాళ్ళకి పోవడానికి కూడా ఇష్టం ఉండదు అసలు. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను, ఇంకా ఊరికి వెళ్ళాలి కదా, నాకు కూడా మనసు ఒప్పడం లేదు, కానీ తప్పదు వెళ్ళాలి కదా అనేసి ఇంకా బయలుదేరాం చూడండి. మమ్మల్ని డ్రాప్ చేయడానికి ఇంకా మా మామ మా మరిది అయితే కార్లో అయితే తీసుకెళ్తున్నారు చెక్ పోస్ట్ దగ్గర. ఇంకా అక్కడే బస్ ఎక్కుతామన్నమాట. బస్ స్టాండ్కి వెళ్ళినా మళ్ళీ ఇక్కడే రావాలి బస్సు ఎందుకు అనేసి ఇంకా చెక్ పోస్ట్ దగ్గరే బస్ ఎక్కడానికి అయితే బయలుదేరాం. మమ్మల్ని డ్రాప్ చేయడానికి మా మేనమామ మా మరిది అయితే వచ్చారు. ఇంకా పిక్ చేసుకున్నారు కదా, ఇంకా వాళ్ళే వస్తారనమాట. సండే మంది ఏమంటారు జనాలు ఎక్కువ ఉండరేమో అనుకున్నాం, కానీ సండే రోజు కూడా నాయన వద్దులే. ఆ బస్సులో వచ్చేటప్పుడు అయితే మరీ ఘోరం. ఎప్పుడన్నా కనీసం కర్నూలు నుంచి నంద్యాలకు వచ్చేటప్పుడు లాస్ట్ సీట్ అన్న దొరికింది. వచ్చేటప్పుడు నాయన మనుషులు బస్సులో ఫ్రీనే లేదు అసలు. ఇప్పుడు చూడండి, మేము నంద్యాలకు వచ్చేటప్పుడు బస్సులో కొంచెం మంది అందరు సరిపోయినారు సీట్లు, కానీ కర్నూలుకి వెళ్ళేటప్పుడు మాత్రం నిలబడ్డారా నాయన, ఊపిరి రానికి కూడా కష్టమైపోయింది. అంత ఫుల్ జనాలు, అబ్బబ్బబ్బా అదెక్కడ జనం రా నాయన. అందరూ లాస్ట్లో కూర్చున్నాం మేము నంద్యాలకు వచ్చేటప్పుడు. చాలా టైర్డ్ అయ్యామన్నమాట. ఇంకా కర్నూలు నుంచి నంద్యాలకైతే ఎంట్రీ అయ్యాము చూడండి. కొద్దిగా చీకటి అయింది, 8 అలా అయిందనమాట టైం. మేమైతే ఇంకా బస్ స్టాండ్లో బైక్ పెట్టి బస్ ఎక్కి వెళ్ళాం కదా, ఇంకా బండి తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఎన్ని బండ్లు పెట్టారు ఇక్కడ, వామ్మో. ఇంకెప్పుడైనా దూరం వెళ్ళాలనుకుంటే మేము ఇంకా బస్ స్టాండ్లో బండి పెట్టి బస్కి వెళ్తామన్నమాట. దగ్గర మా అమ్మ వాళ్ళ ఊరైతే బండి మీదనే వెళ్తాము. కర్నూలు కదా, అందులో లాంగ్ జర్నీ ఎందుకు నైట్ టైంలో అనేసి మేము బండి బస్ స్టాండ్లో పెట్టి వెళ్ళాము. అది తీసుకొని ఇంటికైతే బయలుదేరాలి ఇంకా. వామ్మో వద్దురా నాయనా, ఒక్కరోజు రెండు రోజులు జర్నీ చేసేసరికి ఫుల్ టైర్డ్ అనమాట. ఒక రోజైనా రెస్ట్ కావాలి. ఈరోజు వెళ్తే రేపు ఉండి ఎల్లుండి రావాలి, అట్లయితేనే మనసులో కొద్దిగా ఫ్రీగా ఉంటుందబ్బా. ఈరోజే వెళ్ళాలి మళ్ళీ రేపే రావాలంటే నాకు కూడా కొంచెం ఇబ్బంది, ప్లస్ రాబుద్ది కాదు ఎక్కడికైనా వెళ్తే వెంట వెంటనే రావాలంటే. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఎక్కడికైనా రిలేషన్ వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్క రోజుకు పోయి మరో రోజు రావాలంటే అసలు రాబుద్ది కాదు. ఏమంటే తప్పదు, ఏం చేస్తాం. ఇంకా మా అత్త వాళ్ళైతే క్యారెట్ అయితే పెట్టారు. ఇంకా పిల్లలతో పోయి చేసుకోలేరులే, లేట్ అవుతుందిలే అనేసి biryani, chicken curry, chicken fry అయితే పెట్టారు.
ఇంకా వచ్చి కొద్దిసేపు ఉండి తింటున్నామైతే. తిన్న తర్వాత ఇంకా సండే కాదు, సాటర్డే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పిల్లల్ని తీసుకుపోయాను కదా, ఇంకా వాళ్ళు హోంవర్క్ అవేం రాసుకోలేదన్నమాట. తినేసి రాసుకుంటామని చెప్పారు. ఇంకా టైర్డ్ అయ్యారు, కొద్దిగా తింటే మేలు అనేసి తిన్న తర్వాత రాసుకుంటున్నారు చూడండి. మళ్ళీ మండే రోజు స్కూల్కి వెళ్ళాలనేసి రాసుకుంటా ఉన్నారు. కానీ ఏం జరిగిందంటే మండే రోజు స్కూల్కి వెళ్ళలే. కొద్దిగా నాకు లాస్ట్ సీట్లో కూర్చున్నందుకు బ్యాక్ పెయిన్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల స్కూల్కి అయితే పంపలేదు. పాపం కష్టపడి రాసుకున్నారు వీళ్ళు, కానీ స్కూల్కి అయితే వెళ్ళలేదు మండే రోజు. టైం చూడండి 9:30 అయితే అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి వ్లాగ్ అయితే మా మామ వాళ్ళ ఊర్లో. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. కర్నూలు సిటీ చాలా బాగుంది కదా, కొద్దిగా విశాలంగా ఉన్న చోట తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.